Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
కర్నూలు జిల్లాకి సంబంధించి మనం చూస్తే గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పద్నాలుగు నియోజకవర్గాలకి పద్నాలుగు వైఎస్ఆర్సీపీ గెలుపొందింది. మీరు వైఎస్ఆర్సీపీ నుంచి బయటకు వచ్చి ఇప్పుడు tdp నుంచి పోటీ చేస్తున్న పరిస్థితి, మీరు ఎలా గెలుస్తారు? ఇప్పుడు పాణ్యం tdp టికెట్ కూడా మీకు వచ్చింది కదా.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లకి ఇప్పుడు ఎలక్షన్లకి చాలా తేడా ఉంది. అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. అప్పుడు ఫస్ట్ జగన్మోహన్ రెడ్డిని ఆకర్షితులై ఒక్కసారి ఆయనకు అవకాశం ఇద్దామన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రజలంతా ఆయనకు పట్టడం పట్టం కట్టండి దాదాపు నూట యాభై ఒక్క సీట్లు కైవసం చేసుకోవడం జరిగింది. అంటే ఈయన పాలన ఇంకా ఎంత బాగుంటుందో అని రాష్ట్ర ప్రజలంతా ఆశతో ఆయనకు ఓటు వేయడం జరిగింది. కానీ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత హా ఎన్నో హామీలు ఇచ్చారు. ఇచ్చిన హామీని నెరవేర్చకుండా ఆ రోజు మద్యపాన నిషేధం చేసి మళ్ళీ ఓట్లు అడుగుతా అని చెప్పారు. మద్యపాన నిషేధం ఎక్కడుందండి? ఇప్పుడు మద్యం మన రాష్ట్రంలో ఏర్లై పారుతా ఉంది. ఆదాయం రాష్ట్రానికి వచ్చే ఆదాయం అంతా మద్యం నుంచే ఉంది. ఈరోజు మద్యంతో పాటు గంజాయి కూడా, గంజాయి ఎక్కడన్నా దొరుకుతుంది, దాని మూలాలు ఎక్కడున్నాయంటే అది ఏపీలోనే. అట్లా ఎక్కడ చూడు మద్యం అట్లాగుంది, గంజాయి అట్లా ఉంది. మెయిన్ యువత ఆ రోజు మీకు మేము అధికారంలోకి వస్తేనే రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తానని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ప్రతి నెల జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పడం జరిగింది. కానీ జాబ్ క్యాలెండర్ లేదు. చదువుకున్న యువతి యువకులకి ఉద్యోగ ఉపాధి రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చి ఇచ్చినది లేదు. ఉన్న పరిశ్రమలన్నా ఈయన చూసి వెనక్కి పోతా ఉన్నాయి. పెట్టుబడులు పెట్టే వాళ్ళు కూడా ఎవరు రావటం లేదు. ఎంతోమంది ఏపీ నుంచి ఈరోజు చదువుకొని అందరూ ఉద్యోగాల కోసం ఇతర రాష్ట్రాల వైపు పోతా ఉన్నారు. అంతేకాకుండా మహిళలకి రక్షణ లేకుండా అయిపోయింది. రోజు ఒక రోజులో ఇరవై నాలుగు గంటల్లో ఎక్కడో చోట మూడు చోట్ల అత్యాచారంలో హత్యలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అన్ని రైతులు రైతు ప్రభుత్వం అని గొప్పలు చెప్పుకొని అధికారంలోకి వచ్చారు. ఈరోజు రైతులు ఈ ఈ ఇయర్ వర్షాలు లేక ఒట్టి కరువు వచ్చేసింది. కనీసం రైతులను ఆదుకున్న పాపాన పోలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైంది. అంతేకాకుండా అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా భావించి chandrababu naidu మన రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించారు. ఇప్పుడు ఎక్కడుంది? నేను బటన్ నొక్కుతున్నా మీకు పథకాలు, దానిపైన ఆయన కాన్సన్ట్రేషన్ అంతా ఉంది. కానీ అది కూడా పది రూపాయలు ఇచ్చి నూరు రూపాయలు లాగేసుకుంటా ఉన్నారు.
అంటే రెండు వేల పంతొమ్మిదిలో మీకు టికెట్ రాలేదు కాబట్టి మీరు tdp లో చేరారు. ఇప్పుడు ఈ విధంగా మాట్లాడుతున్నారు, ఇప్పుడు టికెట్ వచ్చింది మళ్ళీ tdp నుంచి.
అట్లాంటిది ఏమి కాదు. మేము రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ వచ్చినా రాకపోయినా మేము ఆ పార్టీలో పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీకి పనిచేసాము. కానీ మాకు లాస్ట్గా అంటే టికెట్ కోసం అని కాదు, ఎందుకో మేము ఆయనకు నచ్చలేదు, అందుకే మమ్మల్ని పొమ్మని లేక పొగబెట్టినట్లు అంటారు చూడండి.
ఆయనకు నచ్చలేదా, మీకు నచ్చలేదా వైసీపీ?
ఆయన ఆయనకు మా మేము నచ్చలేదు, అందుకే మా పైన
నచ్చుంటే టికెట్ మీరు వైసీపీ నుంచి పోటీ చేసేవాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో, అదే జెండా తీసుకుని మీరు ప్రచారం చేసేవాళ్ళు.
అంటే అంటే మాకు టికెట్ వచ్చింటే మేము మేము టికెట్ కోసం అనేదే కాదు, కొన్ని ఆయనకి ఏదో ఆయన మమ్మల్ని వద్దనుకున్నారు, అందుకే మేము ఆయన మా మమ్మల్ని
అంటే చరిత చరితారెడ్డి గారు, నేను క్లియర్గా అడుగుతుంది, మీరు చెప్పండి, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ టికెట్ మీకు ఇస్తే మీరు ఆ జెండా పట్టుకుని ప్రచారం చేసేవాళ్ళ కాదా?
ఇగ్నోర్ చేయడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి జిందాబాద్ అనేవాళ్ళ కాదా?
అంటే మేము టికెట్ కోసం ఆశించి ఆ పార్టీలో చేయలేదండి. ముందు నుంచే కొన్ని కొన్ని త్రీ సిక్స్ మంత్స్ నుంచే ఆయన సరిగా లేరు, అందుకే మాకు టికెట్ లేదని చెప్పడం జరిగింది. దా అంటే ఏదో మా మా పైన ఈ ఇష్టం లేనట్లు వేరే వాళ్ళని కొత్త వాళ్ళని కూడా తెచ్చి వాళ్ళకి టికెట్ అని చెప్పడము, ఆయనే నా నేను బస్సులో టికెట్ నేను ఖర్చు వేసుకొని వచ్చి కూర్చున్నా అని చెప్పడము, దానివల్లనే మేము అంటే మా మేము ఒక నియోజకవర్గం కావాలి, మే మాకు ఎమ్మెల్సీలు అవి వద్దు, మేము ఒక నియోజకవర్గానికి ఉండాలి, మేము ప్రజలకు సేవ చేయాలి అన్న ఉద్దేశంతో మేము బయటికి రావడం జరిగింది.
అంటే సరిగ్గా లేరంటే ఏం లే ఏం జరిగింది అంటే ఎమ్మెల్సీ ఇస్తానని మీకు ఆఫర్ ఇచ్చారా?
ఎమ్మెల్సీ మీరు ఇట్లే కొనసాగితే ఎమ్మెల్సీ మన ప్రభుత్వం వస్తే ఫ్యూచర్లో చూద్దామని చెప్పారు. అంతే.
అంటే ఇప్పుడు మనం చూస్తుంటే లేటెస్ట్గా సిట్టింగ్ ఎమ్మెల్యేలకు కూడా వాళ్ళ సీట్లు తీసేసి కొత్త వాళ్ళకి ఇచ్చిన పరిస్థితి. మీకైతే ఎమ్మెల్సీ కూడా ఇస్తామని చెప్పారు. అది వివిధ సర్వేలు వాళ్ళు చూసుకోవడం, కొన్ని గెలుపు ఓటములు ఇవన్నీ కూడా బేరీజు వేసుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా. మీకు ఇవన్నీ ఈ కోణంలో మీరు ఆలోచించలేదా?
మేము అట్లా అట్లా ఆలోచించలేదు. ఖచ్చితంగా మేము పార్టీని నమ్ముకొని ఉన్నాము, ప్రజలకు మధ్యలో ఉన్నాము, ప్రజలకు ఏ సమస్య వచ్చినా వాళ్ళ పరిష్కారం కోసం మేము కష్టపడతా ఉన్నాం. మేము మాకు టికెట్ లేదు, వేరే వాళ్ళు ఉన్నా ఇస్తున్నారంటే మేము ఏమనుకున్నాము, మా మేము ఒక నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా కొనసాగాలి, ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేయాలన్న ఉద్దేశంతో, ప్రజలకు సేవ చేయాలన్న ముఖ్య ఉద్దేశంతోనే మేము ఆ రోజు
అంటే ప్రజలకు సేవ చేయాలంటే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాల్సిందే.
అంటే మనకి ఎమ్మెల్సీలు అంటే ఎక్కడో ఉంటారు, ప్రజలకు అనుసంధానంగా ఏ సమస్య వచ్చినా తీ పరిష్కారం వైపు వాళ్ళ వ్యక్తిగతంగా కానీ, గ్రామాలకు కానీ, ఒక మండలానికి కానీ ఏదైనా అంటే ఒక ఎమ్మెల్యేగా ఉంటేనే, మెంబర్ ఆఫ్ లే అసెంబ్లీ, లెజిస్లేటివ్ అసెంబ్లీ ఉంటేనే మనకి అవకాశం ఉంటుంది, మనకి ప్రజలకి ఎక్కువ అనుసంధానంగా ఉంటుంది. కాబట్టి
అంటే చరితారెడ్డి గారు ఒకటి చెప్పండి, రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ ఓడిపోయినప్పుడు మీరు వైఎస్ఆర్సీపీ తోటే ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారితో కొంతకాలం ఉన్న పరిస్థితి. రెండు వేల పంతొమ్మిది విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు, అధికారంలో ఉన్నారు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు మీరు ఆ పార్టీలో లేరు. అప్పుడు మీకు ఏమనిపించింది? ఏదైనా తప్పు చేసాం మనం, అదే పార్టీలో ఉండుంటే బాగుండేది అనేది మీకు ఏదైనా అనిపించిందా?
మాకు మాకు మాకెప్పుడు అలాగ అనిపించలేదు. సరే, ఆయన ఈక్వేషన్స్ వద్దనుకున్నారు మమ్మల్ని, అందుకే మేము బయటికి వచ్చాము. మేము chandrababu naidu గారి నాయకత్వంలో మేము పనిచేయాలనుకున్నాం, మేము పనిచేస్తున్నాం. అధికారంలో లేకపోయినా ప్రతిపక్షంలో ఉండి కూడా ఈ రోజు వరకు మా కార్యకర్తలను మేము కాపాడుకుంటూ మా ఏమైనా సమస్యలు ఉంటే వాటి పరిష్కారం కోసం అపోజిషన్ పార్టీలో ఉండి కూడా మేము మా సాయశక్తిలో మేము కృషి చేస్తున్నాం. మేము అధికారం పార్టీలో లేము అని మేము కావడం కానీ, నేను పోయినసారి ఎం ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు ఎమ్మెల్యేగా లేనని కానీ నేను ఏ రోజు బాధపడలేదు. ఒక మంచి విజన్ ఉన్న నాయకుడి కింద నేను పనిచేస్తున్నాను అని నాకు మంచి తృప్తిగా ఉంది.
జనరల్గా రాయలసీమలో మనం కొంతమందిని నమ్మామంటే వాళ్ళతోటే ఎక్కువగా సాగడం ఉంటుంది, వాళ్ళతోటే ప్రయాణం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే రాయలసీమ ప్రజలు బాగా నమ్ముతారు ప్రతి ఒక్కళ్ళని. అయితే గౌరు వెంకటరెడ్డి గారి ఇష్యూకి సంబంధించి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు, ఆయన ముద్దాయిగా ఉన్నప్పుడు జైలుకి కూడా డైరెక్ట్ వచ్చారు కదా, అవన్నీ మీరు మర్చిపోయారు ఆ ఫ్యామిలీతోటి ఆ అనుబంధాలు ఇవన్నీ?
ఏం మర్చిపోలేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వేరు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వేరు.
ఏంటి తేడా ఏంటి?
అంటే రా రాజశేఖర రెడ్డి గారు ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయన ఏదైనా ఒక మాట ఇచ్చారంటే దానికి కట్టుబడి ఉండడము. ఒక నన్ను యాక్చువల్గా చెప్పాలంటే రాజశేఖర రెడ్డి గారు ఒక కూతురులా ఏ ఇష్యూ వచ్చినా కానీ నన్ను బాగా ఆదుకోవడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు. కాబట్టి ఏదో ఆయన మే ఆయన వర్షన్ వేరు, ఈయన వేరు. ఆయన ఉన్నప్పుడు కూడా పాలన కూడా టూ థౌజండ్ ఫోర్ నుంచి నేను నైన్ వరకు కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నా.
అవును.
అప్పుడు కూడా అసలు అది స్వర్ణయుగం. ఎన్నెన్నో స్కీమ్స్ తీసుకొని వచ్చి ప్రతి ఒక్క కుటుంబానికి ఆదుకున్న మహానుభావుడు ఆయన. ఆయన ఇరిగేషన్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, చాలా మంచి మంచి పథకాలు తీసుకొచ్చి ఆయన పేదలను చాలా ఆదుకోవడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అలా కాదు. ఈయన ఎంతసేపు ఉన్నా ఇప్పుడు అధికారం ఉంది కదా అని ప్రతి ఒక్కరిని ఈ హింసించి దాడులకు గురి చేయడము, వాళ్ళ వైకాపా ప్రభుత్వమే అలా తయారైపోయింది. ఇప్పుడు
అంటే మీకు ప్రత్యక్షంగా మీకు మీరు ఏదైనా ఇబ్బంది పడ్డారా జగన్మోహన్ రెడ్డి గారితో?
మేమేమి ఇబ్బంది పడలేదండి. మా ఆయన నుంచి మాకేమి ఇబ్బంది లేదు. మేమైతే ఆ పార్టీ వద్దు వద్దనుకున్నాము, మేము బయటికి వచ్చేస్తున్నాం. మేము chandrababu naidu గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ ఉన్నాం.